ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండలం ఎల్లార్తికి వచ్చిన ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్త చిప్పగిరి విరూపాక్షికి హోళగుంద మండలం సీనియర్ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి హజ్రత్ షేక్షావలి సాహెబ్, హజ్రత్ షాషావలి సాహెబ్, దైవస్వామి మరియు ఎల్లార్తిలో ఉన్న కాంత్రమ అవ్వ దర్శనము చేసుకున్నారు. అనంతరం ఎల్లార్తి సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చిప్పగిరి విరూపాక్ష మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు why not 175 అనే నినాదం మీద ఎక్కువ కష్టపడాలి అని ప్రజలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలూరు యువ నాయకులు చంద్రశేఖర్, ఎల్లార్తి సర్పంచ్ కురువ చాముండేశ్వర, హోళగుంద మండలం కన్వీనర్ షఫీ ఎల్లార్తి మరియు హోళగుంద మండల సీనియర్ నాయకులు, ప్రజలు, నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీ అన్ని మండలాల సర్పంచ్లు మరియు వైస్ ప్రెసిడెంట్లు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ టైం మనకి ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఇచ్చినాక మన శేఖర్ తాతని దర్శించుకునేకి వచ్చినాము. ఎందుకంటే ఆయన మన వాళ్ళ ఆశీస్సులు ఉంటేనే మనము, వాళ్ళ దేవుళ్ళు లేనిదే మనం లేము. అందుకోసం ఫస్ట్ మొన్న మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్నాము. ఈరోజు షేక్ షావలి తాతని దర్శించుకోనికి వచ్చినాము. మనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన కష్టం వాళ్ళైనాకే మనం అనే విధంగా వచ్చినాము ఈరోజు. అదేవిధంగా నాకు ఈరోజు మన యథార్థకు వచ్చిన దానికి మన పెద్దలు, నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చి రిసీవ్ చేసుకునే దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ కార్యకర్తలు ఏందే మన నాయకులు లేడు, నాయకులు కార్యకర్త ఉంటేనే, నాయకులు ఉంటేనే ఒక నాయకుడు అవుతాడు. అందుకోసము ఈరోజు ఇంత పెద్దన వచ్చిందానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన జగనన్న మన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాలని అందిస్తున్నాడు. పార్టీలకు అతీతంగా ఆయన ఫస్ట్ సీఎం అయినతోనే ఏ పార్టీ ఏమైనా నాకు ఓటు వేయకున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందాలా అనే విధంగా ఆ రోజు నినాదం చేసినారు. అదేవిధంగా ఆయన సంక్షేమ పథకాలు మనకి టీడీపీ అనొద్దు, జనసేన వద్దు, బీజేపీ అనొద్దు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తే ఈరోజు మన జగనన్న ఎన్నో 2,50,000 కోట్లు వేసిన దానికి ఈరోజు ప్రజలందరూ 2024 జగనన్న సీఎం చేసుకోవాలనే విధంగా ప్రజలంతా ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడెప్పుడు మనకు జగనన్న కోటేయాలనే విధంగా ఉన్నారు. అందుకోసం మనకి మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి మాకు సమన్వయకర్తగా ఇచ్చి, అదేవిధంగా మన కార్మిక శాఖ మంత్రి జయరామన్ మామ గారికి ఎంపీగా ఇచ్చినారు. ఇద్దరిని కూర్చోబెట్టి ఆ రోజు మీరు, నేను వాల్మీకులకి ఇద్దరికి ఇస్తున్నాను, మీరంతా ఖచ్చితంగా బాగా మీరు జిల్లాలోనే బాగా అందరినీ కలుపుకొని పోయి, ప్రతి ఒక్క నాయకుని కలుపుకొని పోయి మీరు అందరూ సమానంగా చూసుకుంటూ మీరు ఇద్దరు పోయి కలిసిమెలిసి చేసుకోవాలనే విధంగా సీఎం సార్ చెప్పినాడు. అదేవిధంగా మేము అందరం ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుల్ని, ప్రతి ఒక్కరిని అందరూ కలుపుకొని పోయి ఎవరిని ఏను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మన నాయకులు ఎవరు అడిగినా కానీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి ఏం సమస్య అడిగి తెలుసుకొని ఖచ్చితంగా నేను కలుపుకొని పోతాను. ఎందుకంటే మన కార్యకర్తలు, మన నాయకులు ఉంటేనే మనము. అందుకోసమే ఈరోజు ఎవరైనా కానీ మీరు ఏమన్నా మీ సమస్య ఉంటే ఖచ్చితంగా నా దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా ఎవరైనా కార్యకర్త అడిగినా కానీ, కార్యకర్తలు ఎవరైనా మన వాళ్ళు అడిగినా కానీ చెప్పండి నాకు, ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి పోతాను నేను. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని ఖచ్చితంగా నేను వాళ్ళకి న్యాయం చేసే విధంగా నేను చేస్తాను. మీరు ఏమన్నా కానీ ఏం మొగమాటం లేకుండా సమస్యలు ఏమన్నా చెప్పండి. ఖచ్చితంగా మనకి ఏదైనా కానీ మన ఆకాంక్ష అంతా డెవలప్మెంటే. ఏదైనా కానీ మనకి చాలా మన కాన్స్టిట్యూషన్ ఉండేదంతా నీటి అదే తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. చాలా మంది ఎవరు చూసినా తాగునీటి సమస్య చెప్తున్నారు. అన్ని ఊర్లో గ్రామాల్లో అదే ఉంది. అదే ఒకటి. ఇంకోటి రోడ్లది నేను మొన్ననే చెప్పాను మా సీఎం సార్ గారికి, సార్ మాకు మళ్ళా కాన్స్టిట్యూన్సీలో నీటి సమస్య, రోడ్ల సమస్య చాలా ఎక్కువ ఉంది సార్ అని చెప్పాను. సరే నేను ఖచ్చితంగా దాన్ని చూసుకుంటాను, ఫస్ట్ నువ్వు తిరిగి అంత నువ్వు హామీ ఇచ్చుకో, ఏమున్నా నీ సమస్యలు నేను తీరుస్తాను అని చెప్పినాడు. అదేవిధంగా ప్రతి ఒక్క హామీ ఏదున్నా సీఎం సార్ దృష్టి తీసుకొని పోయి ఖచ్చితంగా హామీ నెరవేరుస్తాను. నేను మన ఆకాంక్ష అంతా డెవలప్మెంటే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఏ సమస్య ఉంటే తెలుసుకొని ఆయన దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాను.